ఒకరిద్దరు చెప్తా ఉంటారు. రాజ్యం అనేది ప్రత్యక్షంగా మేము ఈ రోజు అనుభవిస్తున్నాము. ఇదే కాదు, ఈ రోజు 600 మంది వచ్చినారు.
ఇంకా పూర్తి తెలుదు. పూర్తి తెలిసింటే 2000 మంది కాదు, 5000 మంది వస్తారు.
ఈ రోజు మొత్తం అంతా రాజ్య హింస అనేది ప్రత్యేకంగా మాకు ఈ రోజు ఆ రోజు పేపర్లో చదివినాము, ప్రభుత్వం అంటే ఎట్లా ఉంటుంది అనేది.
5000.
కానీ ఈరోజు ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాము. మా మిత్రులు ఎవరైతే ఉన్నారో బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మా రెడ్డి సామాజిక కూడా వచ్చే వాళ్ళందరూ కూడా
అది ఆ పాయింట్ చెప్పాలి మాకే.
ఆడే తొక్కేసి అణసివేసి అయినా కూడా అణవేతకు గురైనా కూడా ఇంతమంది వచ్చినారు కాబట్టి మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఇంతమందికి వచ్చినటువంటి మా సోదరులకు అందరికీ కూడా. కాబట్టి ఇంకా నువ్వు ఎక్కువ కబంధాస్తాలను బంధించలేవు. ఇంకా అయిపోయింది, నీ పతనం స్టార్ట్ అయిపోయింది. మేము మూకుమ్మడిగా ఈ రోజు మా కార్యాచరణ ప్రకటించేసి రాజీనామాలో నీ ఇంటికే పంపిస్తాము. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో ప్రకాష్ రెడ్డి గారు. ఇది మా శపథం. నీకైతే నిన్ను మేము మిమ్మల్ని ఒప్పుకునే ప్రసక్తే లేదు. రాప్తాడు రాజ్యం అని నువ్వే అంటున్నావు, ఈ రాజ్యానికి నిన్ను ఒప్పుకునే ప్రసక్తే లేదు. నేను నాయకత్వం మా ఎస్సీ సోదరుని తెచ్చుకుంటాము ఎవరన్నా వస్తే కదా, మా బీసీ సోదరుని తెచ్చుకుంటాం ఎవరన్నా లేదంటే ఇంకా మైనార్టీలు ఎవరైనా ఉంటే వాళ్ళు నిలబెట్టుకుని మేము ఓట్లు వేసుకుంటాం. కానీ నీకు జై కొట్టేది లేదు, నీకు జిందాబాద్లు కొట్టేది లేదు, నీకు మేము సహకరించే ప్రసక్తే లేదని చెప్పేసి మా 93 కులాల ఐక్య వేదిక సాక్షిగా చెప్తున్నాను. Thank you మిత్రులారా, thank you.
మీరు.